అటు నిలబడు.
కెమెరా కనిపించిన.
తూకం ఎక్కువైనట్టు.
భయం అయితే.
భయం ఏం లేదు.
భారీ మెజారిటీతో గెలిపించిన నన్ను, నా సతీమణిని గెలిపించిన, మా 10 వార్డులను గెలిపించిన ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సర్పంచ్ని మా గ్రామ ప్రజలు ఇంత భారీ మెజారిటీతో 1083 ఓట్లు మెజారిటీ, వచ్చిన ఓట్లు 1256. ఇంత భారీ మెజారిటీతో గెలిపించిన మా బుర్కచర్ల మేకలపాటి తండా ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారాలు. ఇంకోటి ఏంటంటే, ఇప్పటి నుంచి మేము కొత్తగా ఎన్నికైనాం. మా 10 వార్డు మెంబర్లతో పాటు మా సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, వార్డు సభ్యులందరం కలిసి సమిష్టిగా అధికారులు చెప్పినట్లుగా విని, ఏదైనా లోటుపాట్లు ఉంటే పెద్ద మనుషుల సమక్షంలో ఏది లేదో అది ఆ సమస్యను ముందుకు తీసుకొస్తే దానికి పరిష్కరించడానికి అందరం సిద్ధంగా ఉంటాం. ఒకటి మాత్రం బరాబరి చెప్తున్నా, అందరు వినండి. ఇది ఎవరో నేను ఇల్లు ఇప్పిస్తానో, పెన్షన్ ఇప్పిస్తానో లాలుచిపడి ఎవరి కాడనైనా డబ్బులు వసూలు చేస్తే మాత్రం బాగుండదు.
ఇప్పుడు ఆ ముచ్చట వదిలేగా నాకు.
ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా, ఎవ్వరు గినక దీని ఇట్లాంటి జోలికి పోవద్దు. ఏదైనా సమస్య ఉంటే తీసుకురండి, పరిష్కరిద్దాం. కానీ ఎవ్వరు గినక ఇలాంటి వాటికి పోకండి, మీరు గినక మోసపోకండి, ప్రజల్ని చెప్తున్నా. అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఊళ్ళో డ్రైనేజ్ వ్యవస్థ చాలా దెబ్బతిని ఉంది. డ్రైనేజ్ వ్యవస్థను బాగు చేయాలనుకున్నాం. ఏదైనా ఎస్సీ, ఎస్టీ ప్రతి ఒక్క వాడలలో మా వంతు ఇప్పుడు ఎమ్మెల్యే గారి సహకారంతో, మా గ్రామ పెద్దల సహకారంతో, మా నాయకులతోటి, వాళ్ళందరి సహకారంతో, వార్డు మెంబర్ల సహకారంతో ప్రతి ఒక్క పనిని కంప్లీట్ చేసేందుకు మేము మా వంతు మేము 100% ప్రయత్నిస్తాం, చేస్తాం. కనుక ఈ మాటకు మాత్రం మేము కట్టుబడి ఉంటాం. ఇలాంటి దాంట్లో ఎలాంటి అవినీతికి తావు లేకుండా, ఎవరి రూపాయి ఆశించకుండా, వచ్చిన రూపాయిని ప్రతి ఒక్క రూపాయిని నిధులు ఇక్కడనే ఖర్చు చేసి ప్రజల ముందు ఇంకోసారి ఎప్పుడైనా మాలాంటి వాళ్ళకి అవకాశం వస్తే ఇల్లులు తిరిగి ఓటేయకుండా ఫలాని వాళ్ళనే నిలబెట్టి వాడినే గెలిపించాలి అనే విధంగా పేరు తెచ్చుకుంటామని మనం చేస్తున్నాం.
ఒకవేళ
తీసుకెళ్తాం,
తీసుకెళ్ళి చెప్తారు, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి.
కంప్లైంట్ ఇస్తాం. కంప్లైంట్ ఇచ్చి అతన్ని సస్పెండ్ ఊళ్ళో అవసరమైతే ఆయనకి ఎవరు నమ్మకుండా ఇంచి అవసరమైతే గ్రామం నుంచి బహిష్కరించేదాకా వదిలిపెడతాం.
కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మూడో వార్డు మెంబర్గా యునామస్గా ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డాను. అలాగే మా ఎమ్మెల్యే గారు, కోదాడ ఎమ్మెల్యే గారు ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి ఆశీస్సులతో, సంతోష్ అన్న గారి అండదండలతో బురకచర్ల గ్రామ ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ధరావత్ కవిత రవి సర్పంచ్ గారిని 1083 ఓట్ల మెజార్టీతో బురకచర్ల గ్రామ ప్రజలందరూ ఆశీర్వదించి మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపించారు. అలాగే మా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన 10 వార్డు మెంబర్లుగానే నాకు సహకరించి 22 ఏళ్ళకే ఉప సర్పంచ్ పదవిని
కట్టబెట్టారు.
కట్టబెట్టారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఉప సర్పంచ్గా మీరు గెలిచారు.
నేను మా గ్రామ ప్రజలందరికీ ఒకటే చెప్పదలుచుకున్నాను. ఈ 5 ఏళ్లలో ఇందిరమ్మ ఇండ్లు కానీ, పెన్షన్లు కానీ, అలాగే రేషన్ కార్డులు రాని వారికి కానీ, మిగతా సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ అన్నీ కూడా అందరికీ అందిస్తామని, అభివృద్ధి చేసి బుర్కచర్ల గ్రామ ప్రజలకి మళ్ళీ వచ్చే 5 ఏళ్లలో కాంగ్రెస్ పార్టీ తరఫున మళ్ళీ మేము జనాల్లోకి వెళ్తామని కానీ ఈ సందర్భంగా చెప్తున్నాం.